కమిషనర్ సార్, నమస్కారం సార్. అమరావతి నగర్ ఏరియా 40-50 పందులు ఉండవి, ఇండ్ల కల్లా పోతుండవు సార్. దానికి కంప్లీట్ ఇస్తున్నాం సార్.
కమిషనర్ సార్కి నమస్కారము. అమరావతి నగరు ఇక్కడ ఒక ఇంటిలోన 40-50 పందులు పెంచుకుంటున్నారు. వాటికి హోటల్లోన అవుట్లో వ్యర్థాలన్నీ తెచ్చేస్తున్నారు. వాటి అరుపుల్ని తట్టుకోలేకపోతున్నాము. మేము మధ్యతరగతి వాళ్ళు పడుకోవడానికి కానీ వీలు లేకోకున్నట్ల ఇది చేస్తున్నారు. వాటి వ్యర్థాలన్నీ బయటకే వేస్తున్నారు. వాటి వలన మనకి రోగాలు వచ్చే అవకాశం ఉన్నది. వర్షాకాలము, చలికాలము, దయచేసి వాటిని తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. వాటి వలన రోగాలు వస్తున్నాయి. రోగాలు వస్తే మన పరిస్థితి తెలుసంట కదా సార్. ఆదోనికి వెళ్తే కర్నూలుకి వెళ్ళమంటారు, కర్నూలు కంటే ఆదోని వెళ్ళమంటారు. దయచేసి దీనికి పరిష్కారం చూపవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అమరావతి నగరు ఇక్కడే సార్. కార్తీక మాసము పూజలు గీజలు చేసుకుంటుంటాం సార్. ఇళ్ళలోకి కూడా వస్తున్నాయి. దయచేసి దీన్ని పరిష్కారం చూపండి సార్.
తన్వి organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.